విశ్వనగరం, IT hub, కోటికి పైగా జనాభా, నిత్యం లక్షలాది మంది రాకపోకలు. రాజధాని హైదరాబాద్ పేరు చెబితే వినిపించే మాటలు ఇవి. మరి ఇంతటి కీలక నగరంలో ప్రజల భద్రత అత్యంత సవాల్తో కూడుకున్న అంశమే. అంతకంతకు విస్తరిస్తున్న హైదరాబాద్ ప్రపంచంలోనే అత్యధికంగా సీసీ కెమెరాలు ఉన్న రెండో నగరంగా గుర్తింపు పొందింది. అయితే వీటి నిర్వహణే అధ్వాన్నంగా మారింది. ఏ మూలన ఏం జరిగినా తెలిసేలా లక్షలాది సీసీలు ఏర్పాటు చేసినా వాటి పనితీరు మాత్రం పడకేసింది. నగర శాంతి భద్రతల పరిరక్షణలో కీలక పాత్ర పోషించాల్సిన సీసీ కెమెరాల్లో సగానికి పైగా పనిచేయని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా కేసుల ఛేదనలో తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వీటి నిర్వహణపై ప్రభుత్వ యంత్రాంగ పర్యవేక్షణ కొరవడడంతో నిఘా నేత్రం మసకబారిపోతోంది.
నేరాల పరిశోధనలో, కేసుల ఛేదనలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తుంటాయి. ఈ హైదరాబాద్ లాంటి మహానగరంలో లక్షల సంఖ్యలో సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ నిర్వహణలేమితో నిఘా నేత్రాలు మసకబారుతున్నాయి. ప్రస్తుతం నగరంలో సీసీ కెమెరాల పనితీరు ఎలా ఉన్నాయి, మొత్తం ఎన్నున్నాయి, వాటి నిర్వహణ సరిగ్గానే ఉందా లేక గాలికి వదిలేశారా, ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలో సీసీ కెమెరాలు నేడు మూడో కన్నుగా మారాయి. ఎక్కడ ఏం జరిగినా ఆ ప్రాంతంలో సీసీలు ఉన్నాయంటే చాలు సులభంగా తెలిసిపోతుంది. అనేక కేసుల ఛేదనలో కూడా ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఉగ్రమూకల ఆచూకీ కనిపెట్టాలన్నా, అంతర్రాష్ట్ర దొంగల ముఠా ఆట కట్టించాలన్నా, శాంతి భద్రతలు సజావుగా ఉండాలన్నా సీసీ కెమెరాలే ఆధారం. వీటిపై ధీమాతో చీమ చిటుక్కుమన్నా ఇట్టే పసిగడతామని పోలీసులు చెబుతుంటారు. మరి అలాంటి వాటి నిర్వహణపై హైదరాబాద్ మహానగరంలో అలసత్వం అలుముకుంది. లక్షల సంఖ్యలో సీసీ కెమెరాలు ఉన్నా వాటిలో సగం కూడా సరిగ్గా పనిచేయకపోవటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. అందుకు ప్రధాన కారణం నిర్వహణ లోపం. పట్టించుకునేవారు లేక చాలా ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పనిచేయటం లేదు. పోలీసుల కేసుల పరిశోధనకు ఆయువు పట్టులాంటి ఇవి నిర్వహణ లేమితో హైదరాబాద్లో అలంకారప్రాయంగా మారాయి. వంద మందికి పైగా ప్రజలు గుమికూడే ఏ ప్రదేశంలోనైనా, అంటే గుడి, బడి, బస్టాండ్, రైల్వే స్టేషన్, ఆస్పత్రి, సినిమా హాల్, మతపరమైన సమావేశాలు జరిగే ప్రాంతాలు, ఇలా ఎక్కడైనా సీసీ కెమెరాలు అమర్చాలని రెండు వేల పదమూడు పబ్లిక్ సేఫ్టీ చట్టంలో ఉందని పోలీసులు చెబుతున్నారు.
దేశ జనాభా ప్రకారం ఆ స్థాయిలో ప్రతి చోట పోలీసుల్ని మోహరించలేమని, అందుకే సీసీ కెమెరాలను ఉపయోగిస్తున్నామని చెబుతున్నారు. అయితే నగరంలో ఎక్కువగా సీసీ కెమెరాలు ప్రైవేటు వ్యక్తులే ఏర్పాటు చేసుకుంటున్నారని, అవసరమైనప్పుడు మాత్రమే వారి నుంచి ఫుటేజీని సేకరిస్తామని, వాటిపై తమకు ఎలాంటి నియంత్రణ ఉండదని పోలీసులు చెబుతున్నారు. అలాగే అందులో రికార్డయ్యే డేటాను భద్రపరచడం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి కొంతమంది వాటి నిర్వహణను పట్టించుకోవటం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. సైబరాబాద్లో సేఫ్ సిటీ ప్రాజెక్టులో భాగంగా బిగించిన ఇరవై ఏడు వేల సీసీ కెమెరాలు, నేను సైతంలో భాగంగా ప్రజలు ఏర్పాటు చేసుకున్నవి మరో లక్ష ఎనభై ఏడు వేలు ఉన్నాయి. అయితే ఇందులో ఏకంగా నలభై ఒక్క శాతం పనిచేయకపోవటం వీటి అధ్వాన్న స్థితికి అద్దం పడుతోంది. సైబరాబాద్ పరిధిలో నేరాలు ఎక్కువగా జరిగే ఓ పోలీస్ స్టేషన్ పరిధిలో సగానికి పైగా సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదు. ఫలితంగా పదుల సంఖ్యలో చోరీ కేసుల్లో వేలిముద్రలు కూడా దొరకటం లేదు. అక్కడి కెమెరాల పనితీరు నామమాత్రంగా ఉండడమే ఇందుకు కారణం. రాచకొండలో సేఫ్ సిటీ ప్రాజెక్టులో భాగంగా పద్నాలుగు వేల ఏడు వందల పది, నేను సైతంలో భాగంగా ప్రజలు ఏర్పాటు చేసిన లక్షా డెబ్బై ఐదు వేల కెమెరాలు ఉన్నాయి. వీటిలో ముప్పై ఏడు శాతానికి పైగా పనిచేయటం లేదు. రాచకొండ పరిధిలోని ఉప్పల్ తార్నాకా ప్రధాన మార్గంలో ఇటీవల గుర్తు తెలియని వాహనం ఒక వ్యక్తిని ఢీకొట్టి వెళ్లిపోయింది. పోలీసుల రంగంలోకి దిగి దాదాపు రెండు వందల యాభై సీసీటీవీ కెమెరాల్ని పరిశీలించారు. అప్పటికి కానీ అసలు విషయం గుర్తించలేకపోయారు. వాటిలో కూడా యాభైకి పైగా మరమ్మతులకు గురైనట్లు గుర్తించారు. హైదరాబాద్లో సేఫ్ సిటీ ప్రాజెక్టులో భాగంగా పంతొమ్మిది వేలు, నేను సైతంలో భాగంగా ప్రజలు ఏర్పాటు చేసిన ఐదు లక్షల సీసీ కెమెరాలు ఉన్నాయి. వీటిలో కూడా ఇరవై శాతానికి పైగా పనిచేయటం లేదు.
సీసీ కెమెరాస్ అన్నాయి ఒక స్థాపించినంత మాత్రాన్నే సమస్య తీరదు. దాన్ని రెగ్యులర్ మెయింటెనెన్స్ చేయాలా. మంచి క్వాలిటీ ఇప్పుడు మార్కెట్ లోపల మంచి క్వాలిటీ సీసీ కెమెరాస్ వస్తున్నాయి. టెక్నాలజీ అంటే ఫేస్ రీడింగ్ అంటే ముఖాన్ని పరిచయం కూడా అది ముఖాన్ని పరీక్షిస్తుంది. అటువంటి సీసీ కెమెరాస్ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ట్రాఫిక్ కంట్రోల్ చేయాలన్నా సెంట్రలైజ్డ్గా మనకు ఉంది ట్రాఫిక్ కంట్రోల్ కోసం అని, అక్కడ చూసి ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయని చెప్పి, అట్లాగే ఎక్కడైతే క్రైమ్స్ జరిగే ఏరియాస్ ఉంటాయో అక్కడ నిఘా పెట్టడము. ఇది అంటే ఒక వ్యక్తి ఆ ఏరియాలో ఉండి అన్ని చూస్తున్నట్టుగా సీసీ కెమెరాస్ ఉంటాయి. ఆ టెక్నాలజీ మనం వాడుకుంటూ ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో ఆ మధ్యలో సీసీ కెమెరాస్ ద్వారా ఎన్నో క్రైమ్స్ను ఛేదించినారు, అంతవరకు సంతోషమే. కానీ ఇంకా దాన్ని అప్డేట్ చేయొచ్చు. వట్టిగా ఉత్సవ విగ్రహాల తరగా వాటిని ఫిక్స్ చేయడం, మళ్ళీ దాని మెయింటెనెన్స్ కానీ ఆ ఫుటేజ్ కానీ సరిగా చూడటం లేదు. సీసీ కెమెరాస్ పెట్టినారు, అట్లీస్ట్ టూ త్రీ మంత్స్కి ఒకసారైనా ఆ ఫుటేజ్ని ఎగ్జామిన్ చేయడము ఆ పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది.
హైదరాబాద్కు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది పర్యాటకులు వచ్చి వెళుతుంటారు. వీరి భద్రతలో సీసీ కెమెరాలది చాలా కీలక పాత్ర. అయితే నగరంలో ప్రయాణికులతో రద్దీగా ఉండే రైల్వే, బస్ స్టేషన్లు, చార్మినార్, గోల్కొండ, ట్యాంక్ బండ్, జంతు ప్రదర్శనశాల వంటి పర్యాటక ప్రాంతాల్లో సగానికి పైగా సీసీ కెమెరాలు పనిచేయటం లేదు. బేగం బజార్, మోండా మార్కెట్, షాహినాయత్ గంజ్, మలక్పేట్, మెహదీపట్నం, అమీర్పేట్ వంటి మార్కెట్ ప్రాంతాల్లో నిఘా నేత్రాలు నామమాత్రంగా ఉన్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఎనభై నాలుగు సీసీటీవీ కెమెరాలు ఉన్నా వాటి రికార్డింగ్లో నాణ్యత లేదు. నిల్వ సామర్థ్యం మచ్చుకైనా కనిపించదు. రైల్వే స్టేషన్ చుట్టుపక్కల గోపాలపురం, మోండా మార్కెట్లో మూడు వందల కెమెరాల్లో ఎనభై మొరాయిస్తున్నాయి. ప్రధాన ఆసుపత్రులైన గాంధీ, నిమ్స్, నీలోఫర్, ఉస్మానియా వంటి చోట్ల పరిస్థితి మరీ దారుణం. అక్కడ కేవలం పది శాతం సీసీ కెమెరాలు మాత్రమే పనిచేస్తున్నాయి. గాంధీ ఆసుపత్రి, గాంధీనగర్ పరిధిలో రెండు వందల ముప్పై రెండులో నూట యాభై ఆరు కెమెరాలు ఉన్నా లేనట్లే అన్నట్టు ఉంది పరిస్థితి. చిలకలగూడ ఠాణా పరిధిలో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కెమెరాల్లో మూడు వేల కెమెరాలు పనిచేయటం లేదు.
హైదరాబాద్ మహానగరంలో గతంలో సీసీ కెమెరాలు పెట్టడం వల్ల అనేక చోట్ల నేరాల అదుపులోకి వచ్చిన పరిస్థితి ఉంది. అట్లాగే హిట్ అండ్ రన్స్, యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, లేకుంటే పిక్ ప్యాకెటర్స్ కానీ, జేబు దొంగలు కానీ, చైన్ స్నాచింగ్ కానీ, ఇవన్నింటినీ కూడా నేరాలు ఎక్కడ జరిగితే అక్కడ సీసీ కెమెరాల ద్వారా పోలీసులు కూడా వెంటనే ఎంక్వైరీ చేసి నేరగాళ్ళని పట్టుకునే పరిస్థితి ఉంది. కానీ ఇటీవల కాలంలో చాలా చోట్ల కాలనీ అసోసియేషన్ల ఆధ్వర్యంలో పెట్టినాయి కానివ్వండి, లేకుంటే గవర్నమెంట్ పెట్టిన, సాక్షాత్తు చందానగర్ మున్సిపల్ ఆఫీస్లో సీసీ కెమెరా కూడా పనిచేయలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఆయా శాఖల్ని సమన్వయం చేసుకొని ప్రధానంగా రోడ్ల మీద రోడ్ల మీద యాక్సిడెంట్లు జరిగే దగ్గర కానీ, లేకుంటే చైన్ స్నాచింగ్ జరిగే దగ్గర కానీ ఆ సీసీ కెమెరాలని మళ్ళీ పునరుద్ధరిస్తే తప్ప నేరాల ప్రవృత్తి అంటే నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకొని సీసీ కెమెరాలని పాడ పాడైపోయిన సీసీ కెమెరాలని అట్లాగే కొత్తగా అవసరం ఉన్న చోట్ల కూడా ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను.
మెహదీపట్నం ప్రధాన రహదారి పీవీ ఎక్స్ప్రెస్ పిల్లర్ నెంబర్ పదహారు, ఎక్స్ప్రెస్ వే పిల్లర్ ఇరవై ఎనిమిది వద్ద కూడా సీసీ కెమెరాలు కొన్ని నెలలుగా మొరాయిస్తున్నాయి. ఎన్ఎండీసీ, మాసబ్ ట్యాంక్ చౌరస్తాలతో పాటు మెహదీపట్నం రైతు బజార్, బస్టాపుల్లో సీసీ కెమెరాలు అసలు పనిచేయటం లేదు. గుడి మల్కాపూర్ వివేకానంద చౌరస్తా సౌత్ వెస్ట్ లో నేను సైతంలో భాగంగా నూట తొంభై ఆరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినా వాటిలో సగమే ఉపయోగంలో ఉన్నాయి. అల్వాల్లో ఎనిమిది వేల కెమెరాల్లో ఇరవై శాతం పనిచేయక ఆరు నెలలు దాటినా పట్టించుకునేవారే లేరు. బాలానగర్ ప్రధాన రహదారి, ఐడీపీఎల్, ఫిరోజ్గూడ, ఉషా ముళ్లపూడి మార్గాల్లో డెబ్బై శాతం సీసీ కెమెరాలు పనిచేయటం లేదు. సైబరాబాద్లో కీలకమైన కూకట్పల్లి ఠాణా పరిధిలో రెండు వేల మూడు వందల ఎనభై సీసీ కెమెరాల్లో రెండు వేల నూట యాభై, కేపీహెచ్బీ కాలనీలో వెయ్యి సీసీ కెమెరాల్లో ఆరు వందలు మాత్రమే పనిచేస్తున్నాయి. ఇక్కడ యాభై కాలనీల్లోని పది కాలనీల్లో మాత్రమే నిఘా నేత్రాల జాడ కనిపిస్తోంది. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాతలు, స్వచ్ఛంద సంస్థలతో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల్లో ఏకంగా అరవై శాతం మూలన పడ్డాయి. ప్రైవేటు వసతి గృహాలు ఉన్న లక్ష్మారెడ్డి కాలనీలో సుమారు నలభై సీసీ కెమెరాల్లో తొంభై శాతం పనిచేయటం లేదు. చిలుకానగర్ డివిజన్లోనూ వాటి పనితీరు అంతంత మాత్రమే. నార్సింగి ఠాణా పరిధిలోని కమ్యూనిటీలో ఒక వెయ్యి పద్దెనిమిది, నేను సైతంలో భాగంగా పదివేల ఏడు వందల ఇరవై మూడు కెమెరాలు ఏర్పాటు చేశారు. వాటిలో మూడు వందల అరవై తొమ్మిది పనిచేయటం లేదు. రాయదుర్గం IT corridor పరిధిలో ఎనిమిది వందల సీసీటీవీ కెమెరాల్లో మణికొండ, పంచవటి కాలనీ, గచ్చిబౌలి, అంజయ్యనగర్ కాలనీ, ఖాజాగూడాల్లో కీలకమైన చోట్ల ఎనభై శాతం కెమెరాలు మొరాయిస్తున్నాయి.
ప్రభుత్వము దీనిపై సీసీ కెమెరాస్పై ఇంకా చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖ వాళ్ళు, ఎందుకంటే సీసీ కెమెరాస్ ఉన్న దగ్గర నేరాలు తగ్గుతాయి, భయపడతారు. You are under surveillance అని ఈవెన్ షాప్స్లలో, మాల్స్లలో కూడా పెడతారు. ఒకటి, ఒకవేళ నేరం జరిగితే దాన్ని పట్టుకోవడానికి కూడా సీసీ కెమెరాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సీసీ కెమెరాస్ వాడాలి. చాలా షాప్స్లలో, బ్యాంక్స్లలో కూడా సీసీ కెమెరాస్ పెట్టుకొని ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అలాగే ఉద్యోగస్తులు కూడా ఎవరెవరు సరిగ్గా పనిచేస్తున్నారు మొత్తం స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది. సో దీంతో ఉద్యోగస్తుల్లో కూడా ఒక భయం అంటూ, అంటే సీసీ కెమెరాస్ ఉన్నాయి, మేము చేసే పని చూస్తున్నారని వాళ్ళు చూస్తున్నారు. సో ప్రభుత్వ తరఫున కెమెరాస్ పెట్టిన తర్వాత మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం. దానికి <clears throat> budget provide చేసి రిపేర్ చేస్తూ దీన్ని సిస్టమ్ను ఇంకా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది.
హైదరాబాద్లో ఇటీవల వరుస నేర ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో సీసీ కెమెరాలు పని చేయకపోవటం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం వీటి సక్రమ నిర్వహణపై దృష్టి సారించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. తగినన్ని సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటు వాటి పనితీరును కూడా పర్యవేక్షించాలని కోరుతున్నారు. లేకుంటే విశ్వనగరంగా గుర్తింపు పొందిన హైదరాబాద్ మహానగర భద్రతే ప్రశ్నార్థకమవుతుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
చూసాంగా ఇది సంగతి. నగరంలో లక్షల సంఖ్యలో కెమెరాలు ఉన్నప్పటికీ వాటిలో సగం కూడా సరిగ్గా పనిచేయకపోవడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. ప్రభుత్వ యంత్రాంగం ఈ అంశంలో మరిన్ని సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఉన్న వాటి నిర్వహణకు పటిష్ట చర్యలు చేపట్టాలని నగరవాసులు కోరుతున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.